ఫార్ములా ఈ కేసు పై అసెంబ్లీలో చర్చపెట్టాలని వెల్లోకి తీసుకొచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా నాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఒక పెట్టె మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కసర కవరగా చెప్పుకుంటారు అధ్యక్ష ఆ కథ ఏంటంటే ఒక రొట్టెముక్క రెండు ముక్కలు ఉంటాయి అధ్యక్ష ఆ రొట్టెముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంద అధ్యక్ష చివరికి రెండు పిల్లుల్ని కాదని కాదని ఆ రెండు రొట్టెముక్కలని ఆ కథలో కోటి తిన్నట్లే ఈ ధరణిని ఈ ధరణి కాన్సెప్ట్ ని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దళిత గిరిజన మైనారిటీ బీసీల వేలాది ఎకరాల భూములని ఆనాటి పెద్దలు కోటి సామెతలాగానే తన్నుకుపోయారు అధ్యక్ష ఈ ధరిణిని పెట్టి అదే రకంగా అదే రకంగా ఇటు రాష్ట్రంలో అటు దేశంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టాలు सांस करने